హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలో ఉన్న సినీ అభిమానులు మొత్తం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న ప్రాజెక్ట్స్లో ఒకటి మహేష్ బాబు రాజమౌళి సినిమా. ఈ చిత్రం S S M B twenty nine ఎప్పుడో దశాబ్దం క్రితమే ఖరారు అయ్యింది. కాని అది కార్యరూపం దాల్చడానికి ఇన్నేళ్ల సమయం పట్టింది. రీసెంట్గానే ఈ సినిమాలో నటించే నటీనటులకు సంబంధించిన లుక్ టెస్ట్స్ మొత్తం పూర్తి చేశారు. మహేష్ బాబు లుక్ కూడా అనేక సందర్భాల్లో లీక్ అయ్యింది. ఇప్పటి వరకు అభిమానులు కలలో కూడా ఊహించని లుక్లో మహేష్ బాబు కనిపించబోతున్నాడు. రీసెంట్గానే మూవీ టీం మొదటి షెడ్యూల్ షూటింగ్ కోసం ఒడిశాకి వెళ్ళింది. ఈ షెడ్యూల్లో పాల్గొనేందుకు మహేష్ బాబు, పృథ్వీరాజ్ విమానాశ్రయంలో కనిపించిన వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యింది. అయితే నేడు ఈ చిత్రం షూటింగ్కి సంబంధించిన వీడియో ఒకటి విడుదలైంది. ఈ షూటింగ్ వీడియోలో మహేష్ బాబు రింగుల జుట్టుతో చాలా మాస్గా కనిపించాడు. ఎవరూ లేని ఖాళీ ప్రదేశంలో మహేష్ని సెక్యూరిటీ సిబ్బంది నెట్టుకుంటూ ముందుకొస్తాడు. ఆ తర్వాత వీల్ చైర్లో కూర్చున్న పృథ్వీరాజ్ ముందు మోకాళ్ల మీద కూర్చోబెడుతాడు. చూస్తుంటే ఈ సినిమా రాజమౌళి మార్క్ ఊర మాస్ కమర్షియల్ సినిమాలాగా అనిపిస్తుంది. బాహుబలి నుండి రాజమౌళి తీసిన సినిమాలన్నీ పీరియాడిక్ జానర్లో ఉన్నవే. కేవలం ఈ సినిమా ఒక్కటే వర్తమానంలో నడిచే స్టోరీ లాగా అనిపిస్తుంది. ఫారెస్ట్ అడ్వెంచర్ జానర్లో తెరకెక్కుతున్న ఈ సినిమాని ఎలాంటి విరామం లేకుండా ఏడాదిలోపు షూటింగ్ని పూర్తి చేసే ఆలోచనలో ఉన్నాడట రాజమౌళి. అందుకు తగ్గ ప్రీ ప్రొడక్షన్ పనులన్నీ ప్లాన్ చేసుకున్నాడట. అయితే ఈ సినిమా నుండి చిన్న సమాచారం కూడా సోషల్ మీడియాలో లీక్ అవ్వకుండా ఉండేలా రాజమౌళి ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. షూటింగ్ లొకేషన్లో మొబైల్ ఫోన్స్ని తీసుకొని రాకూడదని ఒక కఠినమైన నిబంధన కూడా పెట్టాడు. అయినప్పటికీ ఈ వీడియోని ఎవరు రహస్యంగా షూట్ చేశారు, ఎవరు సోషల్ మీడియాలో విడుదల చేశారు అనేది అర్థం కావడం లేదు. ఒకవేళ ఈ వీడియోని లీక్ చేసిన వాళ్లు దొరికితే రాజమౌళి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది. గతంలో ఆర్ఆర్ఆర్కి సంబంధించిన షూటింగ్ వీడియోలు కూడా ఇలాగే సోషల్ మీడియాలో లీక్ అయ్యాయి. ఆ చర్యలకు పాల్పడిన వారిపై రాజమౌళి మరియు మూవీ టీం చాలా కఠినమైన చర్యలు తీసుకుంది. మళ్లీ అలాంటి రోజులు దగ్గర్లోనే ఉన్నాయని హెచ్చరిస్తున్నారు. ఈ సోషల్ మీడియా యుగంలో సమాచారాలు గోప్యంగా ఉంచడం చాలా కష్టమైన పని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి.